సాయంత్రం వాకింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత పొయ్యి పైన పాలైతే పెట్టేసుకున్నాను. ఈరోజు కొంచెం కొత్తగా అయితే మట్టి పాత్రలు చాయ్ తాగాలనిపించింది నాకు. అందుకని చెప్పేసి మట్టి పాత్ర పెట్టేసి అందులో వాటర్ వేసేసుకొని కొంచెం ఇలాచి అల్లం అయితే దంచేసి చాయ్ పత్తి వేసేసి డికాషన్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా ఒక 5 నిమిషాలు అయితే మంచిగా డికాషన్ అయితే మరిగించుకున్న తర్వాత బాగా కాగిన పాలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇలాగ పాలు వేసేసి ఒక 10 నిమిషాలు అయితే మంచిగా మరగడం కోసం అయితే పెట్టేసుకున్నాను. నేను రెగ్యులర్గా మట్టి పాత్రలు వాడుతుంటాను. అన్నం వండడానికి, కర్రీస్ చేయడానికి అన్నిటికీ మట్టి పాత్రలు వాడతాను. కానీ చాయ్, పాలు ఇలాంటివి అయితే ఎప్పుడు మట్టి పాత్రలు అయితే నేను వాడలేదు. సరే అయితే ఈసారి అయితే ట్రై చేద్దాం, పాలు పగులుతాయా లేదా అని చెప్పేసి అయితే మట్టి పాత్రలో చాయ్ అయితే పెట్టాను. చాలా బాగా వచ్చింది, చాలా బాగా మసిలింది. తర్వాత టేస్ట్కి తగినంత చక్కెర అయితే యాడ్ చేసేసుకుని ఇలాగైతే కొంచెం మొలకలు ఉంటే వాటిని కూడా ఫ్రై చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ అండ్ subscribe.